Hi, good morning everyone. Jayanthi ఎక్కడికో వెళ్ళిందని చూస్తున్నారా? ఎస్, మేమందరం వైజాగ్ టూర్కి వచ్చిన మా ఫ్రెండ్స్తోని. ఫ్రెండ్షిప్ గురించి పెద్దగా చెప్పలేను, అంత గొప్పదాన్ని ఏం కాదు. కానీ ఈ ఫ్రెండ్షిప్ డెవలప్ అవ్వాలంటే టూర్కి వెళ్ళడం, బయటికి వెళ్ళి ఒక స్పెండ్ చేయడం టైము, ఒక 2-3 డేస్ అట్లా కలిసి వెళ్తే ఆ ఫ్రెండ్షిప్ అనేది బాగా డెవలప్ అవుతుంది అని చెప్పేసి నా గొప్ప ఫీలింగ్. అంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళకి తెలవటము, షేరింగ్ చేసుకోవడము, ఫుడ్ ఐటమ్స్ కానీ, అంటే ఏ అభిరుచులు అలవాట్లు అన్నీ కూడా మనకు తెలిసిపోయి ఇంకా ఫ్రెండ్షిప్ బలంగా ఏర్పడుతుందని నా అభిప్రాయము. అసలు యాక్చువల్గా నాకు ఫ్రెండ్షిప్ అంటే అసలు తెలీదు. మా హస్బెండ్, మా పాప, నేను ట్రయాంగిల్లో మాకు అసలు నాకు తెలీదు. ఒక జస్ట్ 2.5 ఇయర్స్ బ్యాక్ ఈ స్కూల్ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక గ్రూప్ని పెట్టడము, ఆ గ్రూప్లో నన్ను జాయిన్ చేసుకోవడము. బట్ అంటే అందరం కలవలేము కానీ బట్ ఒక 10-15 మంది, ఒక 15 మెంబర్స్ మాత్రం బాగా అటాచ్మెంట్ ఏర్పడింది. ఇట్లా టూర్స్ వెళ్తున్నాము. అంతకుముందు భద్రాచలం పోయి వచ్చినాము, వన్ డే ట్రిప్ పోయి వచ్చినాము. ఈసారి వైజాగ్ వచ్చినాము. ఇప్పుడు మేము ఎక్కడెక్కడ తిరుగుతాము, ఎటెటు వెళ్తాము, ఏంటి అనేది నేను మీకు మా సంతోషాన్ని మొత్తం మీకు షేర్ చేస్తాము. షేర్ చేయడం వల్ల మా ఆనందం మీ ఆనందం, మా సంతోషం మీ సంతోషం. అంటే కొంతమంది నా ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారంటే, జయంతి నువ్వు వెళ్ళొస్తే చాలు, నిన్ను చూస్తే మేము కూడా అంత ఆనందము అనుభవిస్తాం, మేము నీ వీడియోస్ చూస్తే చాలు అనే ఫ్రెండ్స్ నాకు ఉన్నారు. అంత థిక్ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. కాబట్టి ఈ వీడియోస్ వాళ్ళ కోసమే, స్పెషల్గా వాళ్ళ కోసమే. ఎక్కడెక్కడికి వెళ్తున్నాము ఏంది అనేది మొత్తం కూడా సంతోషాన్ని అంతా ప్లేసెస్ అన్నింటినీ కూడా షేర్ చేస్తా. అందరూ ఓకే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్ అందరూ ఒకసారి మా వ్యూవర్స్ అందరికి హాయ్ చెప్పండి, బాయ్ కూడా చెప్పండి. ఓకే హాయ్, మేము బస్ మాట్లాడుకున్నాము, 12 సీటర్స్ ట్రావెలర్ ఇది. ఇదేంటి బాబూజీ ట్రావెల్స్. చాలా బాగున్నాయి సీట్స్ కానీ అది కానీ మేము ఏదైతే ఒప్పుకున్నామో అదే పంపించింది మాకు మా బస్ డ్రైవర్. మెయిన్ ఇంపార్టెంట్ కదా నాయుడు గారు. జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, తీసుకురావాలి.
Okay madam.
అందుకే సాక్ష్యంగా వీడియో తీస్తున్నా.
తెలవని ప్లేస్లో కూడా చూపించాలి.
మీ అందరికి చాలా బాగా చూపిస్తాను మేడం.
Okay, thank you.
మధ్య మధ్యన మాకు ఒకసారి ఫోటోగ్రాఫర్ అవతారం కూడా ఎత్తాలి. నేను యూట్యూబర్, నేను యూట్యూబ్లో పెట్టుకుంటా కాబట్టి ఓకేనా?
అలాగే మేడం. Okay madam.
Thank you so much.
Thank you, thank you madam.
వైజాగ్లో మేము మొట్టమొదట సింహాచలం వెళ్ళాము. అక్కడ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకొని చక్కగా కార్తీక మాసంలో అన్ని దీపాలు వెలిగించడం జరిగింది. అక్కడి నుండి మళ్ళీ కైలాసగిరి పర్వతము, ఆర్కే బీచ్ ఇవన్నీ చూసాము. ఇవన్నీ నేను మీకు ఇంకో వీడియోలో పెట్టడం జరిగింది. మొదటి రోజు మేమంతా వైజాగ్ కంప్లీట్గా చుట్టేసి చక్కగా మర్నాడు అరకు బయలుదేరాము. అరకులో చాలా ప్లేసెస్ చూసాము.
హాయ్, కటిక జలపాతం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వెహికల్ పోదంట, మేము జీప్ మాట్లాడుకొని వెళ్తున్నాం. అక్కడ దిగిన తర్వాత కూడా హాఫ్ కిలోమీటర్ నడవాల్సి వస్తుందట.
ఆయాసపడుతూ ఎక్కుతున్న జయంతి, అంతేనా?
మాకు తెలియక వెళ్ళాము ఈ జలపాతానికి. చాలా అంటే మేము జీపు దిగిన తర్వాత చాలా నడవాల్సి వచ్చింది, స్టెప్స్ ఎక్కాల్సి వచ్చింది. మినిమం 300-400 దాటి ఎక్కువనే ఉన్నాయనిపించింది. చాలా ఇబ్బంది పడ్డామండి. అసలు 50+ వాళ్ళు ఎక్కడం అనేది ఇంపాసిబుల్. అసలు ఇంకా మేము ఏంటంటే ఫ్రెండ్స్ మీ ఒకళ్ళని చూసుకుంటూ ఒకళ్ళము హ్యాపీగా ఎక్కి వెళ్ళిపోయాం.
అదే అను. హతవిధి
ఎక్కలేకపోతున్నాం. కటిక జలపాతం చాలా కఠినంగా ఉంది. మినిమం ఒక 300-400 మెట్లు ఉండండి.
చాలా
దమ్మొస్తుంది అట. నేను వెరీ బ్యాడ్, అసలు వాకింగ్ కూడా తెలియదు నాకు. అట్లాంటి సరిపోని వాకింగ్ చేసి రావాల్సి వచ్చింది. అమ్మయ్య అమ్మయ్య లేదు, ఆయాసం అవుతుంది, దమ్మొస్తుంది.
హాయ్ అబన్నా.
ముసలోళ్ళు ఉన్నారు ముందర, మాకన్నా ఎక్కువ ముసలోళ్ళు ఉన్నారు. జలపాతం కోసం కష్టపడి చేయి కట్టు కట్టుకొని చేయి కట్టు కట్టు అవసరమా చెప్పండి, అట్లాంటి వాళ్ళు రావడం అవసరమా చెప్పండి.
అక్కయ్యలు ఉన్నారు, ముగ్గురు అక్కలు ఉన్నారు, చిన్నక్క పెద్దక్క.
అలా చూడండి, మా అక్కలు వచ్చి
మేమే కష్టపడుతున్నామంటే మాకన్నా కష్టపడుతున్నారు మా వచ్చిన వాళ్ళు.
ఎక్కువ కష్టపడుతున్నారు. మాకు ప్రొటెక్షన్ ఇద్దామని వచ్చారు, కానీ వాళ్ళకి ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. జలపాతం చూసి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం మేము చాలా మందికి ఎక్స్ప్లెయిన్ చేసాము వెళ్ళకండి అని. 60-70 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. వస్తుంటే మాత్రం వాళ్ళకు మేము వెళ్ళొద్దు, చాలా ప్రాబ్లం ఉంది అని చెప్తే ఏజ్డ్ పర్సన్స్ని కూర్చోబెట్టేసి యూత్ వాళ్ళు పైకి ఎక్కి వెళ్ళిపోయారంటే మనకు తెలిసిన విషయాన్ని మనం షేర్ చేసుకుంటే హ్యాపీనే కదా. హాయ్ చెప్పండి మా వ్యూయర్స్, హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. ఏం పాతం ఇది? కటిక జలపాతం.
కానీ మెత్తగా అయింది పైకి వచ్చాక.
వావ్ చాలా బాగుంది,
ఇంత కఠినం ఉండే కానీ ఇప్పుడు పైకి వచ్చాక మెత్తగా అయింది.
Full enjoy.
హ్యాపీగా ఉన్నాం.
అసలు కదలబుద్ధి కావట్లేదు, ఎంతసేపు ఉండాలనిపిస్తుంది కదా. సూపర్ అంటే సూపర్ అండి. అరకొస్తే మాత్రం దీనికి తప్పకుండా రాండి, బట్ కొంచెం ఎనర్జీతో రాండి.
రావాలి, ఎంత కష్టమైనా సరే.
కొంచెం ఎనర్జీతో వస్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే,
మాలాగా యూత్ వాళ్ళు రావాలి.
మాలాగా ఆంటీస్ రావద్దు, మాలాగా యూత్ వాళ్ళు రావాలి.
నేను రావట్లేనే,
ఓకే,
చెప్పు, మాట్లాడు.
నేనేమంటా?
చాలా నడవాల్సి వచ్చింది, చాలా మెట్లున్నాయి. కానీ పైకి వచ్చి జలపాతాన్ని చూసేసరికి హ్యాపీగా అన్నీ మర్చిపోయాము.
చాలా హ్యాపీగా ఉంది, అన్నీ మర్చిపోయినాము.
అయితే పైకి వచ్చేసరికి జలపాతాన్ని చూసేసరికి ఎక్కడలేని ఆనందం, సంతోషం.
ఆనందం.
అసలు మా మాటలు చెప్పలేము, అంతలేదు మాకు ఆనందానికి. ఇక మా ఫ్రెండ్స్ అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
నీళ్ళు పడకుండా.
Full entertainment, super energy, enjoyment అసలు అంతలేదు. అబ్బబ్బబ్బబ్బబ్బ, అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఓ వావ్ వావ్ చెప్పండి అందరు కూడా. టూర్ సక్సెస్ అయినట్టు అనిపిస్తుంది, చాలా బాగుంది. ఎక్కడానికి మాత్రం చాలా ఇబ్బంది అయిందండి. But wow wow wow, super super. Borra caves ఇవి, నడవలేకపోతున్నాం, చాలా భయంకరమైన మెట్లు ఉన్నాయి. నేను లోపలికి వెళ్ళట్లేదు, ఆల్రెడీ నేను అంతకుముందే చూసిన, అందుకోసం ఇక్కడి నుంచే వీడియో తీసేస్తున్నా. ఓకే, వావ్, ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తున్నా నేను. వాటర్ దగ్గర నుంచి అసలు కదలబుద్ధి కావట్లేదు, అంత ఎంజాయ్ చేస్తున్నాం. సూపర్ అంటే సూపర్. ఫ్లోటింగ్ చూస్తుంటే అయితే ఇక్కడే చూసుకుంటే ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది. ఆహా.